వెంకటగిరి పట్టణంలోని పాలకేంద్రం సెంటర్ వద్ద ఉన్న వసంతకృష్ణ కళ్యాణ మండపం నందు స్త్రీ శిశు సంక్షేమ ప్రాజెక్ట్ బాలేపల్లి, డక్కిలి, వెంకటగిరి అంగన్వాడీ టీచర్స్ ఆయాలకు సమావేశం సిడిపిఓ వెంకటగిరి ఇన్ఛార్జ్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి సిడిపిఓ సూపర్వైజర్స్ కల్పలత, స్వరూపరాణి, శారద, బాలసదనం సూపరింటెండెంట్ విజయలక్ష్మిలు పాల్గొనగా ముఖ్య అతిథులుగా Telugu Ganga project special collector, Shri శిశు సంక్షేమ శాఖ Nellore incharge project director Prashanti విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పిడి ప్రశాంతి అంగన్వాడీ కేంద్రాల ప్రాజెక్టు టీచర్లకు గర్భిణీ స్త్రీలతో అలాగే అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే పిల్లలతో ఎలా మెలగాలి, పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నారా లేదా అనే విషయాలపై అవగాహన కల్పిస్తూ అంగన్వాడీ కేంద్రాల టీచర్లకు తగు సలహాలు, సూచనలు ఇచ్చారు.
పిల్లలకి పెడతారు. బుధవారం ఉంది, సోమవారం లేదు. పెట్టలేదమ్మా? పొద్దున పెట్టిందా? తొమ్మిదిన్నర.
ఇందులో మనకి రెండు వందల అరవై ఒక్క అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. అట్లానే సూపర్వైజర్స్ అయితే త్రీ ఉన్నారు. సో ఇక్కడ మనకి గతంలో ఒక ఇష్యూ అవడం వల్ల సూపర్వైజర్స్ అందరు కూడా సస్పెండ్ అయి ఉన్నారు, ఇన్ఛార్జెస్ తో నడుస్తుంది. అందుకని మంత్లీ మనకి ఏదైతే ఎంఐఎస్ రిపోర్ట్స్ కానీ ఆన్లైన్ అప్డేషన్ కానీ రెగ్యులర్ గా కలెక్టర్ గారు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వీళ్ళ ప్రోగ్రెస్ అనేది చాలా వెనకబడి ఉండడం వల్ల ఇక్కడ రివ్యూ చేయడానికి, ఒకసారి వీళ్ళందరినీ మోటివేట్ చేయడానికి రావడం అనేది జరిగింది. తర్వాత మనకి ఇప్పుడు అంగన్వాడీ సంబంధించినంత వరకు మనం కొత్త ఫైనాన్షియల్ ఇయర్ లో అడుగు పెట్టాం కాబట్టి ఎన్రోల్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అది ఫిజికల్ గా ఎన్రోల్ అవుతుంది కానీ మనకు ఆన్లైన్ లో రిఫ్లెక్ట్ అవ్వలేని సందర్భాలు కూడా ఉన్నాయి. అది ఒకసారి ఆ ప్రతి అంగన్వాడీ టీచర్ కూడా తన పరిధిలో ఉన్న పిల్లలందరూ కూడా త్రీ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళు ఎన్రోల్ అయినట్టుగా చూసుకోవడం, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ ఎన్రోల్ అయినట్టుగా చూసుకోవడం, ఇదన్నీ కూడా ఎంఐఎస్ లో రిపోర్ట్ అయినట్టుగా చేయాలనేది ఒకటి చెప్పండి. సెకండ్, అకాడమిక్స్ మీద కూడా మనం చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. తర్వాత అంగన్వాడీ మర్జింగ్ సెంటర్స్ అనేది నెల్లూరు మోడల్ అనేది స్టేట్ లోనే ఒక మంచి మోడల్ అవడం వలన తర్వాత స్టేట్ లో కూడా అందరూ ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అర్బన్ ఏరియాస్ వరకు వచ్చినప్పుడు పూర్తిగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కన్వర్జెన్స్ తో మనకి మర్జర్ సెంటర్స్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయడము, తర్వాత వాళ్ళకి కావాల్సిన ఫ్యాన్లు లైట్స్ రెడీ చేయడం, అంబియన్స్ క్రియేట్ చేయాలని కూడా గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు. అయితే దానికి తగినట్టుగా మా దగ్గర టీచర్స్ కూడా ఎక్కువ అవ్వాలి. ఏదైతే ట్రైనింగ్ మెటీరియల్ ఇచ్చామో అది ఒకసారి చూసుకొని టీచర్స్ ని నర్సరీ, ఎల్కేజీ, యూకేజీగా డివైడ్ చేస్తూ బోధనా కార్యక్రమాలు కూడా పద్ధతిగా జరగాలని వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది.
అయితే ఇక్కడ వచ్చినంత వరకు మనం సెకండ్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా రేపటి నుంచి మనకి నారాయణ ఫౌండేషన్ నుంచి ఎవరైతే కన్సల్టెంట్ ఉన్నారో ఆమెతో వీళ్ళు second round of training for the merging centers కూడా స్టార్ట్ అవుతుంది. దీనితో పాటుగా మనకి ఎక్కడో కొన్ని దగ్గర ఈ మధ్యకాలంలో అడ్వాన్స్ న్యూస్ ఐటమ్స్ ఎగ్స్ పాడైనాయని ఇట్లా వచ్చినాయి. మేము ఆల్మోస్ట్ అన్ని క్లస్టర్స్ లో కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అది కూడా ఎక్కడైనా మెటీరియల్ కానీ పాడైతే ఇమీడియట్ గా రిపోర్ట్ చేయడం, తర్వాత వాళ్ళకి రిటర్న్ చేయడం, అది స్పాయిల్ అయిన మెటీరియల్ అనేది పిల్లల్ని పెట్టకుండా చూసుకోవాలనేది కూడా చెప్పాం. మరీ ముఖ్యంగా అంగన్వాడీ టీచర్ ఏదైతే మన టైమింగ్స్ ఉన్నాయి నైన్ టు ఫోర్ ఖచ్చితంగా స్కూల్లో ఉండాలి, ఆయా ఉండాలి. సో మరి ఎవ్రీ మంత్ ఏం చేయాలి అనేది సిలబస్ వాళ్ళకు ఉంది. మధ్య సెంటర్ లో అయితే మనం నారాయణ ఫౌండేషన్ తో చేసిన సిలబస్ ఉంది, అదర్వైజ్ రెగ్యులర్ కి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇచ్చిన సిలబస్ ఉంది, దాని ప్రకారం చేయాలి అని చెప్పాం. అండ్ ఇప్పటికీ we have started random inspections. So ఆ ఇన్స్పెక్షన్స్ లో అంగన్వాడీ క్లోజ్ చేయడం కానీ, రికార్డ్స్ మెయింటెనెన్స్ సరిగా లేదా అని ఉండడం కానీ, బోధనా కార్యక్రమాలు సరిగా జరగట్లేదు అని ఉంటే వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది అని వాళ్ళకి హెచ్చరించడం కూడా జరిగింది. అయితే అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఇక్కడ అటెండ్ అయ్యారో టీచర్స్ వాళ్ళందరూ కూడా అన్ని కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ అన్ని మంచిగా తీసుకున్నారు. They are ready for the new academic year. ఎక్కడైతే కొంచెం రికార్డ్స్ పెండెన్సీ అది ఉందో అవన్నీ క్లియర్ చేస్తామన్నారు. And they are ensure that morning to evening ఖచ్చితంగా ఉంటాము. అండ్ మర్జెన్ సెంటర్లో అయితే ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చారో దాని ప్రకారం చేస్తారని చెప్పాం. సో ఈ సెంటర్, ఈ క్లస్టర్ యొక్క ఈ సిడిపిఓ పరిధిలో ఈ అంగన్వాడీ సెంటర్స్ తాలూకా పర్ఫార్మెన్స్ అనేది ఇంకా బెటర్ అవుతుంది అని అనుకుంటున్నాం. సో ఇది ఇంకొంచెం పర్ఫార్మెన్స్ కానీ బాగాలేకపోతే again I come after one week.
Thank you ma'am.